బీజేపీ శాసనసభ సభ్యులు ఈటెల రాజేందర్ దళితులపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు కరీంనగర్ జిల్లా వీణవంక మండలంలో గల దళిత ప్రజలు రాస్తారోకోను నిర్వహించారు. ఈటెల రాజేందర్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఇక మీదట దళితులపై ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించబోమని తెలిపారు. ఈ రాస్తారోకోకు వీణవంక ప్రజలే కాకుండా ఇతర గ్రామాల ప్రజలు కూడా పాల్గొన్నారు.
దళిత ద్రోహి ఈటల, ఖబర్దార్ ఖబర్దార్, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, ఖబర్దార్ ఈటల, ఖబర్దార్, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, ఈటల, ఈటల, దళిత ద్రోహి ఈటల, దళిత.
అనదొక్కిన అనగారిన దళిత కులాలకు ఆనాడు అంబేద్కర్ మా దళితుల దైవం కల్పించినటువంటి హక్కును ఇవాళ కలియుగ దైవమైనటువంటి మా కేసీఆర్ గారు దళిత బంధు పథకం ద్వారా మమ్మల్ని ప్రతి ఒక్కరిని ఆదుకొని ప్రతి కుటుంబానికి 10 లక్షలు రూపాయలు మా జీవనోపాధికి అందజేసినటువంటి కేసీఆర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈటల రాజేందర్ అన్న, నువ్వు ఒక ఉద్యమకారుని అని చెప్పుకుంటావు. నీ ఉద్యమ బాటలో నేర్పింది ఇదేనా? దళితులను కించపరచుమని ఏ ఉద్యమకారుడైనా నేర్పిండా నీకు? నువ్వు దళితుల భూములు లాక్కున్నటువంటి దరిద్రపు నా కొడుకు నువ్వు. ఇంకొకసారి గనుక దళితులపై అనుచిత వ్యాఖ్యలు చేసినట్టయితే ఖబర్దార్ ఈటల రాజేందర్, ఎక్కడికక్కడ హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో నిన్ను దళితులు అడ్డుకుంటారని హెచ్చరిస్తూ, నీ కేంద్ర పాలిత ప్రాంతాల్లో బీజేపీ రాష్ట్రం, నీ బీజేపీ అధికారం ఉన్న పాలిత ప్రాంతాల్లో దళిత బంధు ఏ ఒక్క గ్రామానికైనా కేటాయించినారా? ఈ తెలంగాణలో ఉన్నటువంటి పథకాలు ఏ బీజేపీ పరిపాలించేటువంటి ప్రాంతంలో ఏ రాష్ట్రంలోనైనా ఉన్నదా? నిన్ను సూటిగా అడుగుతున్నా, దళిత ద్రోహివి నువ్వు. ఇంకా అనుచిత వాక్యాలు ఇక ముందు చేయవద్దని హెచ్చరిస్తూ మా దళితుల పక్షాన వీణవంక మండల హెడ్ క్వార్టర్ దళితుల పక్షాన డిమాండ్ చేస్తూ హెచ్చరిస్తూ.
నిన్న సాయంత్రం హుజురాబాదు శాసనసభ్యులు ఈటల రాజేందర్ గారు, బీజేపీ నాయకులు ఈటల రాజేందర్ గారు నిన్న దళితులపై అనుచిత వ్యాఖ్యలు చేసి ఇష్టం ఉన్నట్టు మాట్లాడి దళిత బంధు ఒక పథకం ఒక వేస్ట్ పథకం, దళితులకు ఇచ్చింది పథకాలల్లో అందరూ ఉన్నోళ్ళకే ఇచ్చిర్రు, లేనోళ్ళకి ఎవరు ఇచ్చిర్రు అని ఇష్టం ఉన్నట్టు మాట్లాడి దళితులను కించపరిచిర్రు. ఈటల రాజేందరు నీకు ఏం తెలుసు? దళితుల భూములు ఆక్రమించిన నీకేం తెలుసు దళితుల అవస్థ గురించి? దళితులు అందరు ధనవంతులా? నువ్వు ఎప్పుడు చూసినావు దళితులు ధనవంతులని? దళితులు అందరూ పేదలని చూసి రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు దళితుల పట్ల ప్రేమను చూపించి వారికి దళిత బంధు పథకం ప్రవేశపెట్టి వాళ్ళ ఆర్థిక స్తోమతను వాళ్ళు బాగుపడాలని ఒక పథకం తీసుకొస్తే ఈరోజు నువ్వు దళిత బంధు పథకం వేస్ట్ పథకం అని అంటావా? ఎందుకంటే మీ బీజేపీకి దళితులు, మీ బీజేపీ పాలించే రాష్ట్రాలల్లో, ఉత్తర రాష్ట్రాలల్లో ఎంతో మంది దళితులను అన్యాయంగా అక్రమంగా ఎంతో బాధలు పెడతారు. ఏ రోజు మాట్లాడిన నువ్వు తెలంగాణ రాష్ట్రంలో దళిత బంధు పథకం ఒక వేస్ట్ పథకం అని మాట్లాడడం సిగ్గుచేటు. ఎందుకంటే నువ్వు దళిత ద్రోహివి, దళితుల భూములు ఆక్రమించిన నువ్వు దళిత ద్రోహి. ఇంకోసారి మా దళితుల గురించి ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ఖబర్దార్ ఈటల రాజేందరు, నిన్ను హుజురాబాద్ నియోజకవర్గంలో దళితులము ఎక్కడికి పడితే అక్కడ అడ్డుకుంటాం, నిన్ను తిరగనివ్వమని వీణవంక మండల దళితుల పట్ల హెచ్చరిస్తున్నాం.